మనం ప్రతిరోజు ఆరగింపు పెట్టే పదార్థాలపై తులసి దళాన్ని ఉంచుతాం కదా. తులసి మొక్క నుంచి తులసి దళాన్ని కోసేటప్పుడు తులసి మాత అనుమతి తీసుకుంటూ పఠించవలసిన శ్లోకం ఏంటి అంటే,
తులస్యామృత జన్మాసి సదాత్వం కేశవ ప్రియ కేశవార్థి చినోమిత్వం వరదా భవశోభినే. అంటే ఏంటి అంటే,
తులస్యామృత జన్మాసి, ఓ తులసీమాత, అమృతతుల్యమైన స్వరూపం నీది, అంటే అమృతతుల్యమైన జన్మ నీది. సదాత్వం కేశవప్రియ, ఎల్లప్పుడూ నీవు భగవంతునికి ప్రీతికరమైన దానవు. కేశవార్థి చినోమిత్వం, ఆ భగవంతుని కోసం అని దళములను తెంపుతున్నాను. వరదా భవశోభిని, నీవు ఎల్లప్పుడూ ఇలాగే శోభిల్లుగాక, నాపై కరుణ చూపుగాక అని చెప్పి ఆ శ్లోకం చెప్పి తులసీమాత పర్మిషన్ తీసుకుని ఒకసారి ప్రణామం చేసి మనం దళాన్ని కొయ్యాలి.